నంద్యాలలో కుటుంబ కలహాలతో భర్తను కత్తితో పొడిచి భార్య హతమార్చిన ఘటన నంద్యాల పట్టణంలో చోటు చేసుకుంది. మృతుడి బంధువులు తెలిపిన వివరాల మేరకు పట్టణంలోని సుద్దలపేటకు చెందిన వెంకటేశ్వర్లకు మమతతో ఇరవై ఏళ్ల కిందట వివాహం జరిగింది. వీరికి ఇద్దరు సంతానం. వెంకటేశ్వర్లు ఫోటోగ్రాఫర్ గా పనిచేస్తూ కుటుంబాన్ని పోషించేవారు. ఏడాది కాలం నుంచి ఆయన మద్యానికి బానిసయ్యారు. ఈ విషయమై భార్యాభర్తల మధ్య తరచు గొడవలు జరిగేవి. శనివారం అర్ధరాత్రి కూడా వారి మధ్య ఘర్షణ జరిగింది. ఈ సందర్భంగా ఆగ్రహానికి గురైన మమత భర్త వెంకటేశ్వర్లుపై కత్తితో దాడి చేసింది. ఆసుపత్రికి వెళ్లిన వెంకటేశ్వర్లు కొంత సమయం తర్వాత మళ్లీ ఇంటికి వెళ్లారు. మళ్లీ గొడవ జరగడంతో భార్య మరోసారి కత్తితో పొడవడంతో తీవ్రంగా గాయపడిన ఆయన ఇంట్లోనే కుప్పకూలారు. అపస్మారక స్థితిలో ఉన్న ఆయన్ను అన్న కుమారుడు చూసి స్వ సర్వజన ఆసుపత్రికి తీసుకెళ్లారు. వైద్యులు పరీక్షించి మృతి చెందినట్లు తెలిపారు.
ఆమె పేరు మమత. దాదాపు ఒకరిని కాదు, ఇద్దరు ముగ్గురిని పెట్టుకుంది. ఇద్దరు ముగ్గురిని పెట్టుకొని ఇతను ఏంటంటే ఒకప్పుడు ఫోటోగ్రాఫర్, ఏ వన్ ఫోటోగ్రాఫర్, బాగా ఫోటోలు తీసేవాడు, నలుగురిలో పేరు ఉన్న వ్యక్తి, అందరి వ్యక్తి. కానీ ఈయనని బ్లేమ్ చేసి తిక్కవాణి చేసింది. లాస్ట్కి ఏమైందంటే అతని బతుకు అయోమయం అయిపోయింది. ఒకరిని కాదు, ఇద్దరు ముగ్గురిని పెట్టుకుంది ఆ వ్యక్తి. ఇద్దరు ముగ్గురిని పెట్టుకొని అన్యాయంగా అతన్ని ఈరోజు చంపడం జరిగింది. అసలు ఈరోజు కాదు, ఆయన గాన గుండు కొట్టామంటే దాదాపు పదహైదు పదహైదు బొక్కలు ఆయన గుండెలో ఉంటాయి ఈజీగా. ఆయనని ఈరోజు చంపడం జరిగింది. అసలు అన్యాయంగా చంపింది ఆయనని. ఈరోజు నిన్న నైట్ వచ్చేసి ఈ మొత్తం మొత్తం బాడీలో వచ్చిన పార్ట్లు మొత్తం కత్తి తీసుకుని మొత్తం పొడిచింది. ఈరోజు మార్నింగ్ వచ్చేసి ఫోర్ థర్టీకి ఆ టైంలో ముక్కు కేసి కొట్టడం జరిగింది. ముక్కు కేసి కొట్టడంలో స్పాట్లో కురకోలిపోయినాడు. ఏం రాని మేము ఇంటికి పోయేలాగానే స్పాట్లో డెత్ అయినాడు. అప్పటికే మాకు అనుమానం నిత్యంతో మళ్ళీ హాస్పిటల్ తీసుకుని రావడంతో ఈడ డెత్ అయినాడని డిక్లేర్ అవ్వడం జరిగింది.